ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణం కోనేటి మిట్టనందు గల శ్రీ కోదండ రామాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు హనుమజ్జయంతిని పురస్కరించుకొని లక్ష తులసి దళంతో ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యారు. అనంతరం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఓం శ్రోత్రే నమః. ఓం సర్వత్వరుణాయ నమః. వాయుగతవతే నమః. వాయువే నమః. కౌభేరాయ నమః. ఈశాయ నమః. ఓం పుణ్యశ్రియాయ నమః. ఓం ద్వాదశరాసవే నమః. ఓం సర్వస్వయాయ నమః. ఓం అప్రమేయాత్మనే నమః. ఓం నిరంకాయ నమః. సత్పురుషాయ నమః. పరమేశాయ నమః. క్రోధాయ నమః. క్రోధభక్తాయ నమః. భక్తాంగలోచనాయ నమః. క్రోధహంత్రే నమః. నమహంత్రే నమః. భక్త్యాయ నమః. పరప్రదాయ నమః. భక్తమానసాయ నమః. విశ్వకాశాయ నమః. పురాహుతాయ నమః. పురంధరాయ నమః. అగ్రజే నమః. శనేశ్వరాయ నమః. రాహవే నమః. కేతవే నమః. ఓం కపిలాయ నమః. ఓం విశ్వజీవనాయ నమః. ఓం భాగీరథాయ నమః. ఓం సేతుబంధవిశారదాయ నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం హవిషే మహావీరాయ మహావీరాయ నమః. ఓం లఘవే నమః. ఓం అమిత విక్రమాయ నమః. దండోర విక్రమాయ నమః. సద్గుణధాత్రే నమః. ఓం జగన్మయాయ నమః. ఓం జగన్నాథాయ నమః. పరబ్రహ్మతత్వాయ నమః. పరబ్రహ్మస్వరూపాయ నమః. పురాణాధరాయ నమః. బృహత్శ్రేష్ఠాయ నమః. బృహత్సాయ నమః. గురుదాత్రే నమః. భువనేత్రే నమః.
శివారాయ నమః. జయప్రదాయ నమః.
జై శ్రీ హనుమాన్, జై శ్రీ హనుమాన్, జై శ్రీ హనుమాన్, జై శ్రీ హనుమాన్, జై శ్రీ హనుమాన్. పవనసుత హనుమానికి జై. ఈ కోనేటి మిట్ట ఎందున్న శ్రీ కోదండ రామాంజనేయ స్వామి దేవాలయమునందు ప్రతి సంవత్సరము హనుమత్ జయంతి సందర్భముగా 3 రోజుల కార్యక్రమాలు జరుగుతాయి. రెండో రోజు వచ్చేసి 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణము చేస్తాము. తర్వాత హనుమత్ జయంతి రోజు 1,00,000 తమలపాకులు నాగవల్లి దళాలతో పూజ మరియు సింధూరముతో పూజ చేసి భక్తులందరినీ ఆశీర్వదించి అన్నదానం 12 గంటలకి అన్నదానము జరుగును. కానీ భక్తులందరూ ప్రసాద కార్యక్రమంలో పాల్గొని అన్నదానం స్వీకరించి భగవత్ కృపకి పాత్రులకు జరుగును. జై శ్రీరామ్, జై శ్రీ హనుమాన్, జై శ్రీ హనుమాన్, జై శ్రీ హనుమాన్.
శ్రీ కోదండ రామాంజనేయ స్వామి దేవస్థానం నందు హనుమజ్జయంతిని పురస్కరించుకొని అనేకమైన విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా దాతలు శ్రీ సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో, రామసుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ హనుమత్ జయంతి లక్ష అర్చన సమర్పణ, అదేవిధంగా నిన్నటి రోజున జరిగినటువంటి హనుమాన్ చాలీసా 108 సార్లు పారాయణము, ఇవన్నీ జరుగుతున్నాయి. అదేవిధంగా భక్త బృందం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క ఆలయ అభివృద్ధికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం భక్తవత్సలాయ నమః.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.